మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to India largest digital media Suman T V. నేను మీ సుప్రసాద్. రంపచోడవరం నియోజకవర్గానికి కంచుకోట లాంటి వైసీపీ బద్దలగొట్టి మరి ఈరోజు రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాను ఎగరవేసిన మిరియాల శిరీషాదేవి మనతో ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో కానీ పంతొమ్మిదిలో కానీ వైసీపీ ఇక్కడ అఖండ మెజార్టీతో గెలవగా రెండు వేల ఇరవై నాలుగులో సాధ్యం కాని ఈ ఈ పీఠాన్ని అయితే మాత్రం సుసాధ్యం చేస్తూ కైవసం చేసుకున్న శిరీషాదేవి గారు అయితే మాత్రం ఎంతో ఆ శిరీషాదేవితో పాటు వారి వర్గం కూడా ఎంతో ఆ హర్షాతి వ్యతిరేక వ్యక్తమవుతున్న నేపథ్యంలో మనం అయితే ప్రస్తుతం ఆమె ఆ సొంత గ్రామమైన అనంతగిరి గ్రామంలో ఉన్నాం. అనంతగిరి నుండి అసెంబ్లీకి వెళ్తున్న సిరియా మిరియాల శిరీషాదేవి గారికి మన సుమన్ టీవీ తరపు నుంచి ఆహ్వానం పలుకుదాం. నమస్తే మేడం గారు.
నమస్తే సార్.
ఏంటి ఎలా ఉంది ఊహించని విజయం ఇది, మీకు ఎలా అనిపించింది అసలు?
అవునండి.
రెండు వేల పంతొమ్మిదిలో కానీ పద్నాలుగులో కానీ ఇక్కడ వైసీపీ ఇంకా తిరుగులేదని చెప్పి చాలా సర్వేల్లో కూడా రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ ఇక్కడ జెండా ఎగరవేయబోదు స్టేట్లో వస్తున్నా సరే అని చెప్పి అన్న నేపథ్యంలో ఎలా మీరు అసలు దీన్ని సాధ్యం చేయగలిగారు?
ముందుగా మన chandrababu నాయుడు గారు ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి ఒక సామాన్య అంగన్వాడీ కార్యకర్తకి ఇచ్చినప్పుడే మన టీడీపీ పార్టీ అనేది రంపచోడవరం నియోజకవర్గంలో హండ్రెడ్ పర్సెంట్ గెలిచేసింది. ఆయన ఇంత పెద్ద నమ్మకం ఒక నార్మల్ ఫ్యామిలీ నుంచి వచ్చినట్టు అమ్మాయికి ఇవ్వడం చాలా గ్రేట్. ఈ విషయం కూడా ప్రజల్లోకి చాలా ఎక్కువగా వెళ్ళిందండి. అంతేకాదు ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచక పాలన, అదేవిధంగా రంపచోడవరం నియోజకవర్గంలో ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి ఎంత దారుణంగా ప్రాంతం దోచుకుంటూ ఉన్నాడన్న విషయాన్ని కూడా ప్రజల్లో చాలా చాలా వ్యతిరేకత అనేది చోటు చేసుకుంది. అదే మనకి ప్లస్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అంటే మారుమూల ప్రాంతం ఇది అనంతగిరి. మీరు వివాహం ప్రేమ వివాహమా?
మాది లవ్ మ్యారేజ్ అండి.
Love marriage. ఏం చేస్తున్నారు అసలు మీ భర్త?
అవునండి. మా ఆయన గారు ఖాళీ అండి, చిన్న చిన్న కాంట్రాక్ట్ వర్క్లు చేస్తూ ఉంటారు. మా అత్తయ్య మామయ్య సర్పంచ్లు చేశారండి. మా ఆయన గారు కూడా సర్పంచ్గా చేసి మొన్న మొన్న ఎలక్షన్లో ఓడిపోవడం జరిగింది ఒక ముప్పై రెండు ఓట్లతో. ఆ విధంగా నా అత్త మామల ఫ్యామిలీ రాజకీయ బ్యాక్గ్రౌండ్ కలిగింది. మా ముత్తాత గారు చోడి మల్లికార్జున గారండి. ఆయన రెండు సార్లు ఎల్లవరం నియోజకవర్గంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా చేశారు. మా మేనమామ పూస ముసలయ్య గారు ఆయన ఎంపీపీ చేశారు. మా అమ్మమ్మ తాతయ్యలు చోడి మల్లిక చోడి అబ్బాయి దొర గారు, చోడి కన్నయ్యమ్మ గారు అండి, వీళ్ళు కూడా ఎంపీపీలు చేశారు. ఇలా నా ఫ్యామిలీ రక్త సంబంధాలు కూడా కొంచెం రాజకీయ నేపథ్యం కలిగిన ఫ్యామిలీ, అత్తమామలు కూడా రాజకీయం కలిగిన ఫ్యామిలీ అండి. యాక్చువల్గా నేనైతే ఎప్పుడు రాజకీయాల్లోకి రావాలని ఏ రోజు అనుకోలేదు. మా ఆయన గారు ఎప్పుడు రాజకీయాల్లో బాగా గట్టిగా పనిచేశారు. పార్టీకి ప్రజెంట్ అయిన రంపచోడవరం నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులుగా పనిచేస్తున్నారండి. ఆ విధంగా పార్టీకి అంత చిన్న దాంట్లో ఉన్నా సరే పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు అని కానీ ప్రతి కార్యక్రమంలో కూడా నా భర్త ఎప్పుడు ఫస్టే ఉన్నారు. రంపచోడవరం నియోజకవర్గంలో ఆయన అంటూ ఒక మంచి స్థానాన్ని అనేది సంపాదించుకోవడం జరిగింది. ఆ విధంగా ఆయన ద్వారా నాకు అవకాశం వచ్చిందని నేను అనుకుంటున్నానండి.
అంటే కోట్లు ఖర్చు పెట్టినా సరే అసెంబ్లీలో అడుగు పెట్టలేని పరిస్థితి ఈరోజు.
అవునండి,
ఒక నిరుపేద గిరిజన మహిళ అయి ఉండి నిరుపేద కుటుంబంలో పుట్టి ఎక్కడో లోతట్టు ప్రాంతం అనంతగిరి అంటే ఒక మన్యం ఇది, ఎందుకంటే కొండల మధ్య ఉండేది, బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి.
అవును, అవును,
ఇటువంటి మన్యం నుంచి ఒక్కసారిగా రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా chandrababu మీకు సీట్ ఇవ్వడంపై ఆ రోజు మీకు అసలు ఏమనిపించింది? ఆ భావన ఎలా అనిపించింది?
నిజంగా మాకైతే టికెట్ ఇచ్చారు, కానీ అంటే ఇప్పుడు చాలా మంది కొన్ని కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళకు టికెట్ లేదు. అలాంటిది ఏంటి సాధారణ మహిళకి ఇచ్చేసారు అని చాలా మంది టికెట్ మార్చేస్తారట, లేకపోతే ఎక్స్ఎమ్మెల్యేకి ఇచ్చేస్తారట, లేకపోతే ఇంకొకరికి ఇచ్చేస్తారట, చాలా పుకార్లు వచ్చినాయి. చాలా మంది నుంచి వ్యతిరేకత వచ్చింది. అంటే వాళ్ళ భర్తకు అనుభవం ఉంది కానీ ఆ పిల్లకు అనుభవం లేదు, చిన్న వయసు, రాజకీయ అనుభవం లేదు, అంగన్వాడీ కార్యకర్త చేసింది, అసలు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల కోసం ఏం తెలుసు, రాజకీయాల కోసం ఏం తెలుసు, ప్రాంతం కోసం ఏం తెలుసు అని చాలా మంది డిస్కరేజ్ చేశారు నన్ను. ఎంకరేజ్ చేసిన వాళ్ళకంటే డిస్కరేజ్ చేసిన వాళ్ళు ఎక్కువ. కానీ chandrababu నాయుడు గారు కొత్త అమ్మాయి అయినా మరి నాలో ఏం చూసారో తెలీదు, చూసిన వెంటనే ఆ అమ్మాయి కానీ ఫిక్స్ అయ్యారట. ఎంతమంది వెళ్ళి టికెట్లు మార్చమని ప్రయత్నం చేసినా సరే ఆయన అయితే గట్టిగా ఫిక్స్ అయ్యారు, లేదు ఆ అమ్మాయికే టికెట్, ఆ అమ్మాయికే ఇస్తున్నాం, ఆ అమ్మాయి గెలుస్తుంది, మీరు ఖచ్చితంగా ఆ అమ్మాయికి సపోర్ట్ చేసి గెలిపించాల్సిందే అని ఖచ్చితంగా చెప్పారట. నిజంగా ఆ విషయం తెలిసిన నిజంగా హార్ట్ఫుల్గా chandrababu నాయుడు గారికి నిజంగా కాదా పా పాదావందం చేసినా తక్కువే అండి. అంత మంచి అవకాశం ఇచ్చారు. నిజంగా మా ప్రాంతం అయితే చాలా లోపల ప్రాంతమే. మా అమ్మ వాళ్ళు కూడా ఇక్కడ రాజవొమ్మంగి మండలం గింజత్ గ్రామం అండి. అమ్మ వాళ్ళు కూడా మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు. నేను చిన్నప్పటి నుంచి చాలా స్ట్రగుల్స్ అనుభవించి ఈ స్థాయి వరకు వచ్చాను. బీఈడి వరకు చదువుకున్నాను, పెళ్ళయింది, లవ్ మ్యారేజ్ చేసుకున్నాము. అయిన వెంటనే అంగన్వాడీ పోస్ట్ ఖాళీ అయింది, అంగన్వాడీకి జాయిన్ అవ్వాము. ఎనిమిది సంవత్సరాలు అంగన్వాడీ కార్యకర్తగా చేశానండి నేను. బీఈడి అయింది కదా, డైట్ డిఎస్సి ఏమైనా తీస్తే వెళ్దాం అనుకున్నాం, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డిఎస్సి లేదు, ఎటువంటి జాబులు లేవు. అలా అంగన్వాడీలోనే ఉంటూ అలా ఉండిపోయాను. కానీ ఇంత మంచి అవకాశం భగవంతుడు chandrababu నాయుడు గారి ద్వారా నాకు వచ్చిందని నిజంగా చాలా సంతోషం. ఈ మన్యంలో మా అనంతగిరి గ్రామంలో అంటే లో బాగా లోపల ఏరియా, కొండల్లో ఉన్నటువంటి ఏరియా నుంచి ఎమ్మెల్యే అయిందని నిజంగా మా ప్రాంత ప్రజలైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. మా మండలం ప్రజలైతే ఇంకా ద్వారా ఇంకా ఎక్కువగా సంతోషపడుతున్నారు, మా మండలం పిల్లకు వచ్చింది, మాకు వచ్చింది అని. నిజంగా ఇంత పెద్ద అవకాశం నాకు ఇచ్చినటువంటి chandrababu నాయుడు గారికి నిజంగా నిజంగా చాలా పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నానండి.
అవును, ఎందుకంటే మీకు మొట్టమొదటి టికెట్ వచ్చినప్పుడు స్టార్టింగ్ నేను సుమన్ టీవీ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసింది.
అవును అవును సార్,
ఆ రోజు అదే వార్తని chandrababu నాయుడు స్ట్రాటజీ, నిరుపేద గిరిజన మహిళకు సీట్ ఇచ్చారు, ఆయన చాలా ఆలోచించారు, ఖచ్చితంగా విన్నింగ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఆ రోజు సుమన్ టీవీ చెప్పింది. ఈరోజు అది ఖచ్చితంగా నెరవేరింది.
అవునండి
అంటే ఏదైనా ఈ మీ ఈ గెలుపులో మీరు చాలా స్ట్రగుల్స్ ఫేస్ అయ్యి ఉంటారు.
అవునండి
అంటే మీ సొంత పార్టీలోనే కూడా వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో చాలా కష్టపడి మీరు, అంటే ఎంతో కష్టపడి ఒక కింద స్థాయి నుంచి గిరిజన బిడ్డగా పుట్టిన మీరు ఆ కింద స్థాయిగా కొంతమంది మిమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేసిన విషయాలు అయితే మొత్తం చూస్తున్న ప్రజలకందరికీ తెలుసు.
అవునండి అవునండి
ఎలా ఫేస్ చేయగలిగారు అవన్నీ కూడా? అంత మనోధైర్యాన్ని ఎలా కలిగారు? ఒక మహిళ, ఇప్పటివరకు మీకు రాజకీయ అనుభవం అసలు జీరో, ఒక అంగన్వాడీ కార్యకర్తగా కేవలం ఏదో చిన్నపిల్లల్ని చూసుకుంటూ ఉన్న మీరు, మీ భర్త అంటే రాజకీయాలు అనగానే మీరు లేరు, కానీ ఎలా స్ట్రగుల్ చేయగలరు, ఎలా ఫేస్ చేయగలిగారు అసలు మీరు?
అవునండి అవును. అండ్ యాక్చువల్గా చిన్నప్పటి నుంచే నాన్నగారు చనిపోయిన తర్వాత మా అమ్మ, నేను త్రీ ఇయర్స్ ఉన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారండి.
నడుస్తా
మా అమ్మ నన్ను చాలా స్ట్రాంగ్గా పెంచింది. మేము ముగ్గురం, అక్క, అన్నయ్య, నేను. చిన్నదానైనా సరే చాలా ప్రేమగా, చాలా ధైర్యంగా సమాజంలోకి వెళ్తే ఎలా బ్రతకాలి, సమాజాన్ని ఎలా ఎదుర్కోవాలి. వ్యతిరేక శక్తులు చాలామంది మనకి రకరకాలుగా ట్రై చేస్తారు మ్యానిపులేట్ చేయడానికి, కానీ ఎలా ఎదుర్కొని మనం ముందుకెళ్ళాలి, ఎలా బ్రతకాలి, రేపు పొద్దున్న జాబ్ ఉన్నా లేకపోయినా, లేకపోతే పెళ్ళైనా ఎలా పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి, చిన్న వాళ్ళని ఎలా మర్యాదించాలి, ఇవన్నీ ప్రతిదీ కూడా మా అమ్మగారు నాకు చిన్నప్పుడే నేర్పించారు. ఆ గుండె ధైర్యం ఎక్కువ నాకు. నేను చిన్నప్పటి నుంచి కొంచెం స్ట్రాంగ్ అండి, నేను దేనికి భయపడను.
అవును.
అది అది ప్లస్ అయితే మా ఆయన గారు ఇంకా స్ట్రాంగ్. నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో మన రంపచోడవరం నియోజకవర్గంలో పదిహేను సంవత్సరాల తర్వాత కంచుకోటగా ఉన్నటువంటి రంపచోడవరం నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా మన తెలుగుదేశం జెండా ఎగరవేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక సాధారణ అంగన్వాడీ కార్యకర్తను మన chandrababu నాయుడు గారు గుర్తించి ఒక సామాన్య మహిళకు, ఒక చదువుకున్న యువతకు కూడా ఒక అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఇంత పెద్ద బాధ్యతను, ఇంత పెద్ద అవకాశాన్ని నాకే మన chandrababu నాయుడు గారు ఇచ్చారు. నిజంగా ఆయన ఇంత మంచి అవకాశం నాకు ఇవ్వడం వల్ల నేను ఈరోజు ఈ స్థానంలో ఉన్నాను. అందుకారణం చేత నేను chandrababu నాయుడు గారికి నిజంగా ఆయన యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నానండి. అంతేకాదు, నేను ఇంత విజయం సాధించడానికి కృషి చేసినటువంటి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. అంతేకాదు, ప్రతి ఒక్కరు కూడా మీడియా మిత్రులను కానీ, పోలీసు వారు కానీ కానీ అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని కానీ, ప్రజలు కూడా చాలామంది చాలా రకాలుగా అందరూ కూడా ఫుల్ సపోర్ట్ చేసి నేను గెలవడానికి మనస్ఫూర్తిగా అందరూ కష్టపడి పనిచేశారని నిజంగా కార్యకర్తల్ని, అదేవిధంగా నాయకులని, ప్రజల్ని ఎప్పుడు నేను మర్చిపోను. నాకు ఇంత మంచి అవకాశాన్ని ఈ ప్రజలు నాకు ఇచ్చారు కనుక నిత్యం ప్రజల సేవ కోసం నేను పనిచేస్తానని, నా నియోజకవర్గ ప్రజలు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా కష్ట సుఖాల్లోనూ అదేవిధంగా ఎటువంటి రాగద్వేషాలు చూపించకుండా పార్టీలకు అతీతంగా పనిచేసి ప్రజలకు ఎప్పుడు నిత్యం సేవ చేసుకొని నా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం అండి.